అనుకున్నా నేను, నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా జరగదు. వేణుస్వామి ఏది చెప్పినా దానికి రివర్స్లో జరుగుతుంది, దానికి వ్యతిరేకంగా జరుగుతుంది అని చెప్పేసి మేము మొదటి నుంచి అనుకున్నాం. నువ్వు SRH గురించి ఎప్పుడైతే మాట్లాడావో అప్పటి నుంచి మాకు డౌట్ పట్టుకుంది. దరిద్రుడు ఇప్పుడు మాట్లాడాడేంటి, ఈ సమయంలో మాట్లాడాడేంటి, వేణుస్వామి మాట్లాడంటే ఖచ్చితంగా దానికి రివర్స్లో జరుగుతుంది. ఒకవేళ ఫైనల్ వరకు వెళ్ళినా ఫైనల్లో ఖచ్చితంగా ఓడిపోద్దేమో అనే భయం పట్టుకుంది మాకు. ఇవాళ అదే జరిగింది. ఇక్కడ ఫోటో పెడతాను చూడండి, మా వేణుస్వామి కావ్య మారన్ జాతకం ప్రకారం SRH team ఈసారి IPL cup గెలుస్తుంది. నేను ఒకసారి చెప్తే అది 100% జరుగు తీరుతుంది. వేణుస్వామి నువ్వు చెప్తే 100% జరగదు, దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. మేము అనేక సందర్భాల్లో చెప్పాం, నువ్వు చెప్పేదంతా కూడా సొల్లు, ఊరికే ఒక రాయి వేస్తావో తగిలిందంటే అదృష్టం, అది దాన్ని వైరల్ చేయించుకుంటావు, తగలకపోతే మా మీద పడి ఏడుస్తావు. మేము చెప్పేది కూడా అదే కదా. ఇప్పుడు నువ్వే చెప్పావు కదా, అబ్బాయి ఇంకేం తిరగలేదు, ఖచ్చితంగా ఈసారి కప్పు మందే, ఈసారి కప్పు అయిపోయి SRH గెలుసుద్ది అని చెప్పాడు. ఏమైంది? గతంలో కూడా చెప్పాడు, తెలంగాణ ఎన్నికలప్పుడు చెప్పాడు ఏమని, ఖచ్చితంగా కేటీఆరే ముఖ్యమంత్రి, అందులో తిరగలేదు, నేను చెప్పానంటే ఖచ్చితంగా జరుగుద్దని చెప్పాడు. పాయే. ఆ తర్వాత ఇంకా కొన్ని ప్రిడిక్షన్లు చేశాడు, ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేశాడు, అది కూడా ఏది కూడా నిజం కాల, అది కూడా పోయింది. ఇవాళ ఉదయం కూడా మాట్లాడాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాకు 10 కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు, డైరెక్ట్గా నారా లోకేష్ గారే నాకు ఫోన్ చేశాడు అని చెప్పి ఒక సొల్లు పురాణం ఒకటి చెప్పుకొచ్చాడు. అది కూడా పాయే, అది కూడా అబద్ధం అని చెప్తే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది మనోడు కన్ను పడిందంటే అది నాశనమే, ఏదైనా కానీ అది జరగదు, 100% జరగదు. అది బ్రహ్మాండంగా ఆడే టీము, నిన్న మొన్నటి దాకా బ్రహ్మాండంగా ఆడింది. బ్యాటింగ్ అంటే ఇదిరా, టీం అంటే ఇదిరా. బ్యాటింగ్ మొదలు పెట్టారంటే చుక్కలే, ఈజీగా 200 దాటి కొట్టేస్తారు, 200 పైనే కొడతారు అనుకునే టీము. అది నోరు కాదు, అది మన నోటు అంటే ఏదైనా ఒక మాట మాట్లాడితే అది సర్వనాశనం, దరిద్రం అక్కడితో పట్టేసుకున్నట్టే. దానికి రివర్సే, అది నోరు కాదు అది. మరి నువ్వు ఏ ముహూర్తాన్ని మాట్లాడతావు మాకు అర్థం కాదు, కానీ నువ్వు చెప్పిన ప్రతిదీ కూడా రివర్స్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. పైగా నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తావు, పైగానట ఏదో నేను మొన్న ఎప్పుడు అనుకుంటా తెలుగుదేశం పార్టీ ఓడిపోతానికి నేను ప్రత్యేకంగా యాగాలు యజ్ఞాలు చేస్తానని చెప్పేసి మాట్లాడతాడు. నీ వల్ల ఏం కాదు, అది అర్థమైపోయిందిగా, ఒక డమ్మీ క్యాండిడేట్ అని చెప్పేసి మాకు అర్థమైపోయింది. నువ్వు ఒక డమ్మీ, నీ అదృష్టం కొలిది ఏదో 100లో ఒక 10 సక్సెస్ అయినాయి, ఆ సక్సెస్ అయిన మాటలు మాత్రం నువ్వు ప్రమోషన్ చేయించుకున్నావు, ప్రమోట్ చేసుకున్నావు వాటిని.
సోషల్ మీడియాలో శుభ్రంగా డబ్బులు అనుకుంటున్నావు. చూసావు కదా, ఇది నీ బాగోతాం. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పు నువ్వు. మళ్ళీ ఏడమాక నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను వాళ్ళు గేలు చేస్తున్నారు, వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి నేను ఏడవమాక. నువ్వు చెప్పిందే గతంలో కూడా చెప్పు, ఇండియా వరల్డ్ కప్ కొట్టుకొచ్చేస్తే గెలుచుకొచ్చేస్తే ఈడ్చుకొచ్చేద్దని, అది పోయింది. ఇప్పుడు ఇది పోయింది. నిన్న ఎప్పుడో చూసాను నేను, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అంటున్నాను. నీ మాటల ప్రకారం చూస్తే అది కూడా పోతుంది ఖచ్చితంగా. సంతోషం ఆ విషయంలో మాత్రం ఒక హ్యాపీ మాట. పోలేరా బాబు, వేణుస్వామి ఏం చెప్పినా కానీ రివర్స్లో జరుగుతుంది, ఆల్రెడీ మనం చూసాము. అంటే నేను ఏమంటున్నా అంటే వేణుస్వామి మాట్లాడింది దేనికి ఏదైనా సరే దానికి రివర్స్లో జరుగుతుంది. వాస్తవానికి జ్యోతిష్యం తెలియదు, బొక్క తెలదు, ఊరికే అంతే. జనాల పిచ్చోళ్ళు చేసి డబ్బులు అనుకుంటున్నారు తప్పితే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. చూశారు కదా, ఇప్పుడు ఫోటో కూడా పెట్టాను కదా, వీడియో పెడదాం అనుకున్నా కానీ యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనం అన్ని వీడియోలు ప్లే చేయలేం, మనం కొన్ని మాత్రం ప్లే చేయగలుగుతాం, అందుకే వీడియో పెట్టలా. ఇది వేణుస్వామి భాగవతం. ఇప్పుడు మళ్ళీ సమాధానం చెప్పడం, మళ్ళీ దానికి కూడా కవర్ చేస్తాడు. నేను చెప్పింది 88% జరుగుతుంది, 12% వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా కవర్ చేస్తాడనమాట. ఆ 12% కూడా SRH team చేసిన తప్పుదాలను ఇంకోటను ఇంకోటను కవర్ చేస్తాడు. నీ కన్ను పన్నా నీ నోరు పన్నా అది నాశనమే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది కూడా అంతే. ఇంక చెప్పమాక, ఇంక జ్యోతిష్యాలని ప్రిడిక్షన్లని వాళ్ళు గెలుస్తారని వీళ్ళు గెలుస్తారని ఈ సొల్లు మాటలు చెప్పమాక. చాలా చిరాకుగా చాలా చండాలంగా ఉంటుంది. ఎంత బాధ వేస్తుంది అనుకున్నావు? హ్యాపీనెస్ మాట, పర్లేదురా ఫైనల్ వరకు వచ్చాం మనం, ఒక్క అడుగు దూరంలో ఉన్నాం, అది కూడా పూర్తయిపోతే కప్పు మందే అని చెప్పి అనుకున్నాం. నీ కన్ను పడింది పోయింది. మరి దీనికి సమాధానం చెప్పాలిగా నువ్వు, చెప్పు ఎందుకు ఓడిపోయింది? నువ్వు చెప్పిందే కదా, నువ్వు చెప్తే 100% జరగాలి కదా, జరుగుద్ది కదా. మన బాకాలు వేసుకునేది, మన జాకీలు వేసుకునేది, మన యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఇంటర్వ్యూల పేరుతో కూర్చొని మన భజన మనం చేసుకునేది ఇదే కదా. మరి వీటికేం సమాధానం చెప్తావు? దీనికి కూడా కవర్ చేసుకునే ప్రయత్నాలు చేయమాక, చాలా చండాలంగా ఉంటుంది, చాలా దరిద్రంగా ఉంటుంది. ఆల్రెడీ సగం మంది జనాలకు క్లారిటీ వస్తుంది, ఎన్నిసానికి ఏం తెలియదురా, వేణుస్వామి అనే వ్యక్తికి ఏమీ తెలియదు, ఊరికే ఒక రాయి వేస్తాడు తగులుద్ది, దాన్ని తన ఖాతాలో వేసేసుకుంటాడు, ప్రమోషన్ చేయించుకుంటాడు. నా అంత వీరుడు నా అంత ధీరుడు లేడు, జ్యోతిషాల్లో నేను ఏం చెప్పినా కానీ అదే జరుగుతుందని చెప్పేసి అని భజన చేసుకుంటాడు అనే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు నువ్వు కవర్ చేయమాక, కవర్ చేస్తే చాలా చండాలంగా ఉంటుంది, అవునా కాదా?
పైగా నువ్వు సవాళ్ళు విసిరేసి ఓడివి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం మనం కదా. ఒక 2-3 ఛానల్ ఇంటర్వ్యూకి పిలవగానే మనల్ని మించిన లేడు, మనల్ని మించిన తోపు కానీ లేడు ఇంకా అని నీ అతి మాటలు. నెలైతే నేను ఈ వీడియో చేయకపోతే చేయను అసలు. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మొన్న అనుకుంటా నువ్వు ఒక జర్నలిస్ట్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చావు. ఆ ఇంటర్వ్యూలో చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడు. నేను ఏది మాట్లాడినా నేను ఏది చెప్పినా జరుగుతుంది ఖచ్చితంగా అని చెప్పేసి అని. నేను అందుకే ఈ వీడియో చేస్తున్నా. వేణుస్వామి అనే వ్యక్తి ఏం చెప్పినా సరే అది ఖచ్చితంగా జరగదు. వేణుస్వామి అనే వ్యక్తికి అసలు ఏమీ తెలియదు. ప్రజల నమ్మకాలతో క్యాష్ చేసుకుంటున్నాడు, వాళ్ళపైన బతికేస్తున్నావు అంతే నువ్వు, అంతే కదా. నీకేమీ తెలియకపోయినా సరే మంచో చెడు ఏదో రెండో జరుగుతాయి. ఇప్పుడు నేను ఏ వ్యాపారం పెట్టుకున్నా కానీ అయితే సక్సెస్ అవుద్ది, లేదా ఫెయిల్ అవుద్ది. అదృష్టం బాగుండి సక్సెస్ అయిందనుకో వేణుస్వామి ఖాతాలోకి వేసుకుంటాడు. ఫెయిల్ అయిందనుకో నువ్వు సరిగా చేయలేదు, ఆ దోషం ఉంది ఈ దోషం ఉంది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మీదగా నెట్టేస్తాడు. అప్పుడు కూడా లాభమే. వీళ్ళు చేసే వ్యాపారం ఇది, వీళ్ళు చేసే పత్తి వ్యాపారం ఇది. ఏమీ తెలియకుండానే జ్యోతిషుల పేరుతో చలామణి అయిపోతున్నారంటే సమాజంలో. బ్రహ్మాండంగా ఆడే టీంని నాశనం చేసేసావు. చెప్పమాక దయచేసి నీకు ఏం చెప్తానంటే, ఈ ప్రిడిక్షన్లు వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు ఇలాంటి అనవసరమైన మాటలు మాట్లాడు మాకు. నీకేమీ తెలియదు, నీకేమీ రాదు. పనికి మాల మాటలు పనికి మాల విశ్లేషణ తప్పితే నీకేనా బొచ్చు తెలియదు. ఎవడన్నా డబ్బు ఇస్తే వాడి తరపున మాట్లాడతాం అంతే. నువ్వు అన్నావు కదా ఇందాక, నువ్వు ఇందాక అన్నావు కదా నాకు 10 లక్షలు ఆఫర్ చేశారు, 10 కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు. ఆ ఏహా టీవీ మేనేజ్మెంట్ అయితే ఏకంగా డైరెక్ట్గా ఆ వైఎన్ఆర్ ఎవరైతే ఉన్నాడో మరి ఆయనది కాదనుకుంటున్నాను నేను, డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ పేరు పెట్టి నారా లోకేష్ గారు డైరెక్ట్గా నీకు ఫోన్ చేశారని చెప్పేసి ఒక తమ్ముళ్ళు వేసాడు. ఇలాంటివి ఉంటాయన్నమాట నీతోటి. నీ వల్ల ఎవ్వరికి ఉపయోగం లేదు. జ్యోతిష్యం పేరుతో ప్రజలతో దోచేసుకుంటున్నావు అంతే నువ్వు. ఇది వేణుస్వామి భాగోతం. నమ్మమాకండి వేణుస్వామి లాంటి వ్యక్తులు నమ్మమాకండి. నిజంగా వాస్తవానికి వేణుస్వామి కూడా ఏమీ తెలియదు. వేణుస్వామికి కూడా జ్యోతిష్యం బొక్క బొత్సం లాంటిది ఏమీ తెలియదు. ఊరికే చెప్పేదంతా సొల్లు అంతే. ఒక 100 చెప్తే అందులో ఒక 10 నిజమైనవి అనుకో, ఆ 10 ముందుంచుకొని ఇదిగో నేను అప్పుడు అలా చెప్పాను, నేను ఇప్పుడు ఇలా చెప్పాను అని చెప్పేసి అని సొల్లు మాటలు మాట్లాడతాడు. బ్రహ్మాండమైన టీము, చక్కగా ఆడే టీము, నీ నోరెట్టావు అయిపోయింది అక్కడితోటి క్లోజ్. SRH ఓడిపోవడానికి కారణం వేణుస్వామి ఖచ్చితంగా. ఎందుకంటే వేణుస్వామి ఏది మాట్లాడినా కానీ ఆ దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. మామూలు దరిద్రం కాదు అది, అది ఆగేది కూడా కాదు అది.